ప్రపంచమంతా నిండిపోయిన ఆ దేవుణ్ణి తీసుకొచ్చి ఓ గుడి కట్టి గదిలో పెట్టాలనుకోవడం ఏంటండి? ఆ దేవుణ్ణి నాలుగు గోడల మధ్య పెట్టేంత గొప్పాలండి మీరైనా నేనైనా.
మరి గుడి ఎందుకండి?
వహించి మే బోల్ రామ్ భాయ్ సాబ్, గుడైనా చర్చ్ అయినా మసీద్ అయినా ఆ దేవునికి ఆఫీసర్ లెక్క. సమజ్ గయా? అక్కడికి వెళ్ళి మా కష్టాలు, మా ప్రాబ్లమ్స్, జో కుచ్ భీ హమారా ప్రాబ్లమ్సే అక్కడ అప్లికేషన్ పెట్టాలంతే. అదా ఆయనకి వెళ్తుంది. దువా మాంగనే కి జగह है, ప్రార్థించాలంతే. సమజ్ గయా? చలో చలో, యా ఫికర్ మత్ కరో, చలో. हाँ నమస్తే నమస్తే, हाँ చలో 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 చలో.
వెళ్ళొస్తాం.
అరే మున్నా जीते रहो बेटा तू, चल चल. अरे ओ गणेश भाई, एक चाय लगाना मेरे लिए.
అంజద్ భాయ్.
అరే कैप्टन सैल्यूट.
నువ్వు కాదు, నేనే సెల్యూట్ చేయాలి.
అరే సాబ్, ఆప్ ఆప్ క్యా కరేं?
లేదు అంజద్ భాయ్, నీలాంటి అంజద్ భాయ్లు ఊరికి ఒక్కడున్నా చాలు, మన దేశం ఎప్పుడో బాగుపడేది. అందుకే సెల్యూట్.
कैप्टन साहब शर्मिंदा मत करना. నాదేముంది సాబ్, మీ మిలిటరీ వాళ్ళు చేసే ముందు ऐसे ఏదో పిచ్చి గొడవ సర్దేశానంతే. హమారా క్యా హై సాబ్?
సరే భయ్యా, ఈ సల్యూట్ మా పెళ్లికే అనుకో. అసలు నువ్వే లేకపోతే మా ఇద్దరు పెళ్లి జరిగేదా? అప్పుడు హిందూ అంటూ ముస్లిం అంటూ ఎన్ని గొడవలు జరిగేవి.
ఆ క్యా ఫాయిదా, నాకు ఇంకా ఆడుకోవడానికి బిడ్డనివ్వలేదుగా. అరే అరే శరణ్ దేక్. అమ్జద్ భాయ్, అరే లడ్డు, అరే మేరీ షారుఖ్ ఖాన్, అరే మేరా ప్యారా భాయ్, అరే మేరీ జాన్ జిగర్, ఓ అల్లాహ్ అక్బర్. అరే ఓ ఖాజా సేఠ్, ప్రాబ్లం క్యా హై తేరా? हाँ? आज सुबह सुबह మా ఆంధ్ర పోరాగాళ్ళని తిట్టావంట, ఎవరు లేరనుకున్నావు వెనకాల? ప్రాబ్లం క్యా మేరే సాత్ బోల్ బోల్.
బోలో తుమ్ బోలో.
మే బోలో. ఆరు నెలలు రెంట్ కట్టకపోతే జైలుకు పంపుతాయి, చిప్పకూడు తింటాయి, ధమ్కీ దేతాయి. జుబేదా లేదా లోపల?
जुबेदा क्यों?
అరే ఓ జుబేదా, ఖడక్ చాయ్ లేవనా మేరే లియే.
ए जुबेदा चाय नहीं बोलो क्या
అరే ఇక్కడ ఇక్కడ ఇద్దరు బాత్ కరో, మాట్లాడుతున్నావుగా. అసలు మా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు? క్యా సమజ్ రహా తూ?
బర్బాద్ గాళ్ళు అంటాయి.
అరే సేట్, రెస్పెక్ట్ రెస్పెక్ట్ సే బాత్ కరో, రెస్పెక్ట్ సే బాత్ కరో.
క్యూ రెస్పెక్ట్?
हाँ
క్యూకి రెస్పెక్ట్? ఛత్రే ఆనా క్యా?
క్యూ రెస్పెక్ట్? अरे फेस छोड़, फेस छोड़ो, शाहरुख खान बहुत बड़ा हीरो बनेगा और ये है डायरेक्टर मूर्ति. हाँ అరే తీస్తారు భాయ్, పారిపోతారా?
ఒక్క సినిమా తీయకుండానే
అట్లా అని జైలుకు పంపుతాయి. అరే జుబేదా కేసి హో?
జుబేదా జుబేదా క్యూ?
అరే కుछ नहीं సాబ్, మీ ఆటో నడుపుతూ బ్రతుకుతున్నాను, కిరాయి కట్టాలి కదా, తీసుకొస్తుంటే వీళ్ళు దొరికారు, పట్టుకొచ్చాను. క్యా సాబ్ రెంట్ ఇవ్వకుండా ఏడిపిస్తున్నారా?
అదే కదా చెప్పాను.
అరే కోటి తప్పురా, ఠీక్ నహీ సాబ్.
తుమందరు చాలా
ఎరా ఎక్కడో ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ నైజాం దాదాని ఏడిపిస్తున్నారా? తను ఇటుకా ఇటుకా పేర్చి పేర్చి కట్టే నువ్వు ఉండు జుబేదా. చెప్
జుబేదా కాదు నేను. తుమందరు చాలా
రే నువ్వు షారుఖ్ ఖాన్ ఉండొచ్చు, ఓకే?
ఆటో రూటు మారింది.
అట్లా కాదు సార్, మీ ఆటో నడుపుతున్నాను, రెంట్ ఇచ్చాను, అట్లాగే మీరు కూడా ఇచ్చి మంచి పేరు.
తుమందరు చాలు చల్. అంతా హందర్దుంటే వాళ్ళిద్దరు రెంట్ నువ్వు కట్టు.
సాబ్ ఇత్తా బాత్ బోలే ఆప్, అబ్బీ దేతా హూం, అరే అబ్బీ దేతా హూం భాయ్.
అభి ఇన్స్పెక్టర్, my MS Khaja బోల్ రహా హూँ. పైన ఇద్దరు బర్బాద్ గాళ్ళు మా కిరాణా షాప్ లో నూనె డబ్బాను దొంగిలించాయి. ఆప్ ఇమ్మీడియట్ ఇదర్ లేలేవు మత్తానా.
Three months rent.
शुक्रिया साहब।
తుమ్ అందర్ చలో,
चलो जुबेदा साहब।
తుమ్ బాహర్ చలో.
बुड्ढा साला। माँ माँ देख कौन है?
आ रही आ रही, चिल्ला रहा था क्यों रे?
हाँ? शाहरुख खान। अरे देख माँ आ गया।
అమ్మా సలాం అలైకుం. సలాం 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 సలాం.
जीते रहो जीते रहो। ले बेटा खीर खाओ।
అరే एक మినిట్ एक మినిట్ एक మినిట్ మినిట్. ఏ ఓ అమ్మ గురించి డైలాగ్ ఉంది కదా, అది చెప్పవా? బోలో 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 బోలో. అమ్మా సూపర్ డైలాగ్ ఏమో.
ఆ డైలాగ్ ఇప్పుడు ముట్టి తినేసి అది కాదు ఇప్పుడే ఏంట్రా ఈ బొట్టి?
ఖీర్ బాద్ మే డైలాగ్ బోల్ డైలాగ్ బోల్ తూ. యాక్షన్.
అమ్మా అమ్మా సృష్టికి మూలం అమ్మా, అనురాగం ముద్ద చేస్తే అమ్మ, ఆశలకి రూపం వస్తే అమ్మ, మంచితనం పరిమళిస్తే అమ్మ, ప్రేమకు మారు పేరు అమ్మ, దేవుడికి ప్రతిరూపం అమ్మ. అమ్మ అమ్మ.
అరే సూపర్ సూపర్ మేరీ లడ్డు సూపర్ సూపర్. మా అరే మా క్యూ రో రहा तू? हाँ क्यों रो रहा तू? माँ पगली चुप छोड़ छोड़ माँ।
అమ్మ
मेरा बच्चा
हाँ ठीक है ठीक है ठीक है
अजर बहुत याद आ रहा
ఏంటమ్మ భాయ్ ఏమైంది?
माँ, ठीक कुछ नहीं, चुप ठीक है माँ, छोड़ ठीक। అజర్ అంటే నా తమ్ముడు బాయ్, నీలాగా ఎప్పుడు గాలి చేసేవాడు, బహుత్ ప్యారా తమ్ముడు. ఎప్పటిలాగే రెండేళ్ల క్రితం ఉంటుందిగా బాబ్రీ మస్జిద్ తర్వాత పిచ్చి పిచ్చి గొడవలు హిందూ ముస్లిమ్స్కి, అలా సిటీ మొత్తం గొడవ అవుతోంది, కర్ఫ్యూ చంపుకుంటున్నారు. వీడింట్లో లేడు, భయంగా ఉంది, అంతా ఎతుకుతున్నా. ఆ తర్వాత లాల్ మండిలో థియేటర్ కాల్ చేశారంట. వీడు ఎక్కడున్నాడంటే మా మా ఇబ్రాహిం చాచా కొడుకు వీడు అదే థియేటర్కి వెళ్ళారంట. పరిగెత్తుకు వెళ్ళాం, కుచ్ భీ నహీ థా వహాं పే, గుర్తుపట్టలేం. కాలిపోయిన శవాలు బూడిద చేసి. అరే మా చోడు మా మాలిక హుకుమే, మనం ఏం చేయగలం? ఆ అరే దేక్ అలానే బెజా దేక్ అజర్ భాయ్ కో. వీడో కొడుకు, ఇదిగో వీడో కొడుకు. అభి అజర్ కా జన్మదిన్ है, तू रोना मत, दे दे ये बटन नीचे तो नीचे उसको भी नीचे, हाँ दे दुआ देना अभी।
तू भी ले, जीते रहो। मेरे ऊपर भी तुम लोगों को लग जाए।
हाँ चल चल चल, अब खीर खा खीर खाएगा खीर खाएगा खीर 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 खिला दे, हाँ खिला दे खिला दे, हाँ तेरी हाथों से खिला दे।
అమ్మా
हाँ अरे माँ रोना मत माँ, अरे हाँ हाँ बोल तू, आ आ बोल माँ आ।
అమ్మా ఏంటమ్మా? అమ్మా అమ్మా తినండి తినండి అమ్మా.
और से सुनो, सबसे पहले मसूद भाई कहाँ है पता करना है। భయ్యా బయటికి తీసుకురావాలి. ఎక్కడున్నా సరే మసూద్ భాయ్ మనకు కావాలి. మన ప్రాణాలు పోయినా సరే అల్లా కోసం. గన్స్, క్యాష్, ఆర్టీఎక్స్ అన్నీ వస్తున్నాయి.
తెలుగు మాట్లాడటం నేర్చుకో. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పాడక్కర్లేదు, విషయానికి రా.
బాబుని అడుగుతాను ఉండు. బాబు, మీకు సూపు తాజ్ బంజారా నుంచా గ్రాండ్ కాకతీయ నుంచా?
తాజ్.
ఆ ఓకే బాబు.
ఆ శంకర మహాదే.
ఆ బాబు గారు తాజ్ బంజారా నుంచి ఒక సూపు, ఆ వన్ మినిట్ హోల్డ్.
తెలుగు వచ్చా నీకు?
ఆ బాబు మధ్యాహ్నం లంచ్ తాజ్ బంజారా గ్రాండ్ కాకతీయనా?
తెలుగు వచ్చా? ఏం ప్రొడ్యూసర్ నుంచి క్యారేజ్ రాలేదా?
వచ్చింది బాబు.
నువ్వు నొక్కేద్దాం అనుకున్నావా?
బాబు అవును బాబు, అలాగే బాబు.
థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ, ఆ పని మీద ఉండు. అగో తాజ్ నుంచి కూడా తెప్పించు.
బాబు అలాగే బాబు. ఆ తాజ్ నుంచి కూడా బాబు గారు ఒక క్యారియర్ తీసురా.
మెలికి సాకి సాకి మధ్యలో ఉన్న సా. తెలుగు నేర్చుకోకుండా ఎందుకు వస్తారా ఇండస్ట్రీకి?
Good morning sir.
నమస్తే.
సరే చెప్పు.
ఏమంటాడు మీ బాబు?
ఏమంటామేంటి సార్, బాబు నెక్స్ట్ పిక్చర్ మీదే.
మూడు పిక్చర్లు చదివి చెప్తున్నాడు. నాటకం ఆడుతున్నాడా? యాభై లక్షలు దొబ్బాడు అడ్వాన్స్.
ఇప్పుడే మీ గురించే మాట్లాడుతున్నాడు బాబు. నెక్స్ట్ పిక్చర్ మీదేం చెప్పాడు బాబు.
ఈ దఫా కాల్ షీట్ అయిపోతే నా సంగతి తెలుసుగా.
అచ్చా బాబు లైన్ లో బాబు వాళ్ళ బాబు.
ప్రొడ్యూస్ కౌన్సిలే.
బాబు
హలో
వస్తాను బాబు. డేట్ అడిగితే కన్ఫర్మ్ చేయడు, మాట్లాడితే ముప్పై సంవత్సరాలు.
ప్రొడ్యూసర్ రఘురామయ్య గారు ఎప్పుడు?
ఏమిటా ఏమిటి? నా దగ్గర సబ్జెక్టు చాలా ఉన్నాయా?
షార్ట్ బ్యాలెన్స్ ఉంది
నా దగ్గర ఉన్నాయని చెప్తున్నా కదా, వదిలిపెట్టండి ప్లీజ్. ఏమిటి మీరు చెప్తే వినపట్లేదా?
సార్. బాగుండకపోతే మొహమాటానికి చెప్పండి సార్.
అరే ఏమిటి మీరు అర్థం కావట్లేదా?
సార్ ఏం పర్లేదు సార్,
బుద్ధి లేదు, పిచ్చి పట్టిందా? రాస్కెల్స్.
లైట్ ఎఫెక్ట్ ఫుల్ డార్క్గా ఉంది. ఎక్కడో దూరంగా కుక్కలు అరుస్తున్నాయి. నీ సజెషన్లోకి వచ్చేస్తుంది. నీ టైట్ సజెషన్లో అదిగో విలన్ రివీల్ అయ్యాడు. కట్ చేస్తే villain shot ఉంది. Again trolley moves, same expression you are maintain. Four shots tight tight close లో హెచ్డి విలన్ వైపు సీరియస్గా చూస్తున్నాడు.
పాపం భయపడుతుందేమో రా.
భయపడుతుందా? ఏ
ఓమ్మా పైసలు
ఇస్తనాగు, ఏడికిపోతున్నా? ఇవి తీసుకో.
ఇదేంది యాభై రూపాయలు?
యాభై మీ అమ్మ మొగుడిస్తాడా?
ఏ మర్యాద మాట్లాడు, పెట్రోల్ ధరలు పెరిగినాయి.
పెట్రోల్ ధరలు పెరిగితే నేనెందుకు పైసలు ఇయ్యాలే? అయినా నువ్వేమైనా పెట్రోల్ పోసి నడుపుతున్నావు బండి? గ్యాస్ ఉంది ప్లేన్ వచ్చేటప్పుడు అంతా పొగేనాయా, పొగ పొగ పొగ, మస్తుగా దగ్గొస్తుంది.
అది కాదు నేను చెప్పేది, అరే దిమాగ్ తిరగ.
పైసలు అయ్యలేవు పారా. భాషలో మాట్లాడతావేంది? తెలుగులో మాట్లాడు. ఆ నాకెరికైంది. ఈ పాల పైసలు తీసుకుని లోపలికి పోని బిడ్డ. ఆడవాళ్ళు మీద చెయ్యేస్తావు.
నోట్లో మన్ను కూడా.
ఏంటే కాలేదు?
చూడు సారు, ఈ పద్మాష్ గారు లోపలికి పోనిస్తలేరు. నా బిడ్డ హీరోయిన్ అయినాక మిమ్మల్ని నౌకర్లకెళ్ళి తీయిస్తా. మీ బొంద పెట్ట మిమ్మల్ని గట్టుకపోను.
అర్రే, హీరోయిన్ అవుదామని వచ్చావా? బల్లే కరెక్ట్ టైంకి వచ్చావే. ఇప్పుడే ఇంతకు ముందే వెంకటేష్ బాబు ఫోన్ చేసి నీలాంటి జాంపండు పిల్లే కావాలన్నాడు. ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా, బొంబాయి వెళ్దామని క్యాన్సిల్. ఇక్కడే ఓకే.
వెంకటేశా?
ఆ విక్టరీ వెంకటేష్ బాబు. ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు. కూర్చోండి బాబు అర్జెంట్ గా ఊటీ వెళ్తున్నాడు, తొందరగా వెళ్ళి కలుద్దాం.
రా బిడ్డ రా.
కూర్చోండి కూర్చోండి. మరి బొబ్బిలి రాజా, ప్రేమించుకున్నావరా, కలిసి ఉన్నావరా, Chanti, Vasu the voice of youth, జై మందేరో.
పోయి పోయి వీడి చేతిలో పడిందేంట్రా?
ఎంతమందిని కాపాడుతున్నావురా మనం?
పాప అమ్మాయి
చాలా పెద్ద హీరోయిన్.